ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా ఏమంటున్నారంటే, సేవలో సఫలత పొందాలి అంటే త్యాగం ఉండాలి, తపస్సు ఉండాలి, అలాగే సాకు ఏ సాకు కూడా చెప్పకూడదు, ఇతరుల చేత చెప్పించుకోకూడదు, అలాగే ఒకరి ప్రేరణ ద్వారా కూడా చేయకూడదు, అలాగే ఒకరు చెప్తే ఒకరు అడిగి ఒకరిని ఒకరికి చెప్పి సేవ చేయడం అన్నమాట. అంటే బాబాని పక్కకు జరిపేసి చేయడం. ఇలా చేయడం వలన కూడా సగం ప్రాప్తి మాత్రం మీకు ఉంటుంది, సంపూర్ణ ప్రాప్తి ఉండదు అంటున్నారు. అంటే పూర్తిగా మనం ఏంటి బాబాకి కనెక్ట్ అయ్యి బాబాని అడిగి మనం ఏ సేవ చేస్తున్నా అప్పుడు సంపూర్ణ ప్రాప్తి మీకు లభిస్తుంది అంటున్నారు. అప్పుడు బాబా కూడా మన స్థితిని బట్టి మనకు సేవ ఇస్తూ ఉంటారన్నమాట. మరి ఈ వాక్యం గురించి ఏం చెప్తున్నారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందామా? సేవలో విఘ్నాలు రాకుండా ఉండాలి అంటే ఏ సాకు చెప్పకూడదు, ఇతరులచే చెప్పించుకోకూడదు, సేవ చేస్తూ ఆగిపోకూడదు. సేవలో సఫలత కొరకు త్యాగం మరియు తపస్సు అవసరం. సేవలో ముఖ్యంగా సంగమయుగం యొక్క అతి తక్కువ సమయం ఉందని గ్రహింపు ఇవ్వాలి. శివ బాబా యొక్క కర్తవ్యం ఇంకా ఎక్కువ సమయం నడవదని గుర్తింపు ఇవ్వాలి. సేవ చేసేటప్పుడు బీజరూప స్థితిలో స్థితులై సేవ చేస్తే సహజంగా అనేక ఆత్మలకి సమయం యొక్క మరియు బాబా యొక్క గ్రహింపు అనే బీజం పడుతుంది. ఆత్మిక స్థితిలో ఉండి సేవ చేస్తే స్వతహాగానే సహజంగానే వాళ్ళకి ఏంటి బాబా యొక్క గ్రహింపు అనే బీజం పడుతుంది. విస్తారంలోకి వెళ్తే బీజం గుప్తం అయిపోతుంది. ఎక్కువ మందికి సేవలో ఒక ముఖ్య విఘ్నం ఎదురుగా వస్తుంది. అది నేను, ఇది నేను చేస్తాను అని, నేను నేను అని అంటే బాబాని పక్కని జరిపేయడం అన్నమాట. ఈ నేను అనే భావన రావటాన్ని జ్ఞానాభిమానం లేదా బుద్ధి అభిమానం లేదా సేవ యొక్క అభిమానం అంటారు. ఈ విఘ్నం రాకుండా ఉండడానికి నేను నిమిత్తుడను అని జ్ఞాపకం ఉంచుకోవాలి. నేను కేవలం ట్రస్టీని, చేసి చేయించేవారు ఎవరు? బాబా అని గుర్తుండాలి అంటున్నారు. నేను అనే భావన రావటం ద్వారా అహంకారం, వాడిపోవటం, నిరాశ వస్తాయి.
వీటి ఫలితంగా చివరికి నడుస్తూ నడుస్తూ అభిప్రాయ భేదం యొక్క చక్రంలోకి వచ్చేస్తారు. అందుకే బాబా అంటున్నారు, సేవ కొరకు సమయం ఎక్కువ లభించదు, సమస్యలు విఘ్నాలు ముందు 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 ఎక్కువ వస్తాయి అంటున్నారు. సేవ కొరకైతే సమయం అయితే ఎక్కువ ఉండదు, సమస్యలు విఘ్నాలు ముందు ముందు ఇంకా ఎక్కువ వస్తాయి అంటున్నారు బాబా. అయినప్పటికీ స్వయాన్ని సేవ బంధనంలో బంధించుకుంటే విఘ్నాలు సహజంగానే తొలగిపోతాయి. విఘ్నాలు తొలగిన తర్వాత సేవ చేస్తామని భావించవద్దు. వాళ్ళ వల్ల విఘ్నం వచ్చింది, వీళ్ళ వల్ల విఘ్నం వచ్చింది, నా సేవకి వాళ్ళు అడ్డుపడుతున్నారు, వీళ్ళు అడ్డుపడుతున్నారు, ఇలా అనుకోవడం వలన ఇలా అని భావించొద్దు అంటున్నారు. మీకు మీరు స్వయంగా సేవ చేయండి. బాబా ఏమంటున్నారు? మీకు మీరు స్వయంగా సేవ చేయండి. ఇతరులు చెప్పటం వలన కాదు, ఇతరులు చెప్పడం ద్వారా మరియు ఇతరులు ప్రేరణ ఇవ్వటం ద్వారా సేవ చేస్తే వారికి ప్రాప్తి సగభాగం వెళ్ళిపోతుంది అని బాబా అంటున్నారు. అందుకే బాబా ఏమంటున్నారు? స్వయం బాబా తోడును పెట్టుకొని చేయాలి, అప్పుడు మీకు సంపూర్ణ సఫలత అనేది వస్తుంది అని అంటున్నారు బాబా. అచ్చా, ఓం శాంతి.